కానీ కానీ గవర్నమెంట్ గవర్నమెంట్ వంద దినాల్లో నేను మోస్ట్ బ్యాక్వర్డ్ వాళ్ళకు సపరేట్గా బీసీ కమిషన్స్ ఏర్పాటు చేస్తా అన్నాం. ఇచ్చిన మాటకు నిలబడి ఇలా రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్కు మేము ఎస్సీ ఎస్టీ తరఫు నుంచి, నేను ఒక అడ్వైజర్గా ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ తరఫు నుంచి ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కి, ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ పదహారు ఇవాళ మా చే గతంలో వదిలేసి కొత్తవి ఈ సిక్స్టీన్లో చాలా సంవత్సరాల నుంచి ముదిరాజ్ కార్పొరేషన్, ఒకవేళ బీసీలో చూస్తే Mudiraj is the one of the highest B C పాపులేషన్లో అదొకటి.
ఎంబీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ.
ముదిరాజ్ వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి అదే మా ముదిరాజ్ కార్పొరేషన్ కావాలా. అలాగే Yadav Kurma corporation, Munnuru Kapu corporation, Padmashali corporation, Perka corporation, Medara corporation, Gangaputra corporation, Lingayat corporation, అలాగే welfare board for the economically backward క్లాస్లో ఆర్య వైశ్య కార్పొరేషన్, అలాగే Reddy corporation, Mala and its sub groups sub groups ఉపకులాల corporation, Madiga and sub caste corporation, Komaram Bheem Adivasi corporation, Sant Sevadal Lambadi corporation, Ekalai Ekalavya Lavya corporation, ఇట్లా పదహారు కార్పొరేషన్స్ నిన్న క్యాబినెట్ అప్రూవ్ చేసింది. వెరీ సూన్ ఆ కార్పొరేషన్ నుంచి ఎంత డబ్బులు, దాని రూల్స్ రెగ్యులేషన్ ఎలా అప్లై చేసుకోవాలో, వాళ్ళకు క్రైటీరియా, అన్ఎంప్లాయ్మెంట్ అన్ఎంప్లాయ్మెంట్ యూత్కు ఎంత సబ్సిడీ, వాళ్ళ ఆ కార్పొరేషన్ ద్వారా ఆ కులాలకు ఎట్లా అప్లిఫ్ట్ చేయాలా, అవి కూడా వెరీ సూన్ గైడ్లైన్స్ కూడా రావడం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తూ, మరి దీన్ని ఇంత పెద్ద ఎత్తున ఇన్ని సంవత్సరాల డిమాండ్ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ చేస్తున్నారు. ఆ డిమాండ్ ఇలా పూర్తి అయినందుకు నేను మరొకసారి మా గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, మరి గవర్నమెంట్ తరఫు నుంచి, మా సెల్స్ తరఫు నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి అండ్ క్యాబినెట్ మినిస్టర్కు ధన్యవాదాలు చేస్తున్నాను. Number one. Number two, నిన్న దేశానికి హోమ్ మినిస్టర్గా ఉన్న అమిత్ షా గారు వచ్చినారు. అమిత్ షా గారు వచ్చినట్టు రొటీన్ రికార్డ్ వాళ్ళది. ఆ రికార్డు ప- ఎప్పుడు ప- పగిలిపోతుందో తెలియదు, కానీ గ్రామ్ ఫోన్ ఉండే మేము చిన్న ఉన్నప్పుడు ఆ గ్రామ్ ఫోన్లో హెచ్ఎంవి ఉండే. ఆ హెచ్ఎంవి గ్రామ్ ఫోన్ ఇట్లా పెట్టగానే మీ తిరుగుతుండే, అదే పాట అదే తిరుగుతుండే. అట్లనే అమిత్ షా రికార్డింగ్, అలాగే ప్రధానమంత్రి రికార్డింగ్ అదే హెచ్ఎంవి తిరగనే రికార్డు తిరిగినట్టు తిరుగుతుంది. పది సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది, కరప్షన్ యహా బహుత్ హువా హై, కరప్షన్ అయింది, లక్షల కోట్ల కరప్షన్ అయింది. మరి ఎవరు పట్టుకోవాలి? నువ్వు ప్రధానమంత్రి, నువ్వు పట్టుకోకపోయి కరప్షన్. మరి హోమ్ మినిస్టర్ దేశానికి సిబిఐ, ఈడీ అని ఆయన కంట్రోల్లో ఉండే, ఆయన చేయకపోయి మరి ఎవరు చేయాలి? వాళ్ళ టెన్ ఎగ్జాక్ట్ తొమ్మిది సంవత్సరాల నుంచి తెలంగాణలో ఉన్న బీఆర్ఎస్ కేసీఆర్ గవర్నమెంట్ एक लाख का घोटाला हुआ है, हम इन घोटाले को हम पकड़ेंगे. कब पकड़ेंगे भाई?